రాజు ఆ రాజు సామిరెడ్డి మహారాజు భార్య మరణమైపోయింది. అయితే అటువంటి ఆ భర్తో దిక్కు బిడ్డో దిక్కు కలకల కలకల కంటతాడ పెడతా అంటే మరి ఆ నీలవతి చూసింది. నీలవతి చూసి అరే
ఈ నీలవాతి కొడుకు పెళ్లి కాడ లేదు. ఎందుకంటే ఎటువైందంటే మళ్ళీ అంజబ్రాహ్మణోళ్ళు దొడ్డి పోయే బేసను బంగారు బేసను అని మరి కోటీశ్వర్లానే మరి అని ఆ మేడంత్రాల మేడలు తిరుగుతా అంటే ఆ పిస్సదానికి దొరుకుతలేదు.
వాళ్ళు అటుకెళ్ళ చెప్పి
అట్లా చెప్పింది. ఇక తిరుగుతా అంటే తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చే వరకు ఆ పోలు కాడికి వచ్చే వరకు అందరు కుప్పగూడి పోలు మీద వాడు ఏడుస్తాడు. ఇక నీలవాతి బాగా చూసింది. ముసలాడా, ఓ ముసలాడా, ఏంది ఏంది ఎటు పోయినావంటే నీకు ఎరకనా?
ఏందే ఏందే ఇవర్రకి ఎటు పోయినవే ముసలానా?
నీ ముసలిమోలు దారని చెప్ప. సాతికాళ్ళు ఆడిదాన్ని అప్పటికే సంసారం పట్టుకత్తన్నా. ఏ గంగల పోదురో ఏ గోదాట్ల పోదురు.
ఏ మేము
నేను పొద్దుని పోయి నేను మాపోని పోయి
ఏ ముసల్లారా తిర్రమర్ర బలిసినావే నీ అక్క పొద్దువరికి మా బోని కంటాను బోసిడి
ఎందుకు ఇట్లనే ఫీల్ అవుతుంది. ఫీల్ అయితే ఫీల్ కాడా బాబా? దగ్గు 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 తెవుడత్తే మింగు కడుపులో ఆసరు ఉంటే అమ్మటల్లా రా కాకలి కాదు. అయితే అంత అంత కుప్పగూడిర్రు ఏమో ఏడతారు. ఎటువైనా నీకేమెరక?
ఎటు పోయినవే?
నేను సాకలల్లో కావాలి పోయినా.
ఎందుకే?
అగో సాకలల్లో కావాలంటే ఇక ఇంటెనక టెంట్లు టెంట్లు వేసిర్రు. ఇక కొడుకు పెంటికి ఓ చెవుల మాకలు లో లో దిగుతాయి. ఇక సాకలోళ్ళు కాళ్ళ కాలు ఎత్తుకపోతారా అని నేను సాకలోళ్ళ కాలు వేయను. కానీ
అంటే ఇప్పుడు తొట్టిడిచి పెట్టి మళ్ళీ తలకాయలకు అలవాటు అయినవా?
అగో కానీ ఇప్పుడు ఇయ్యంప్పుడు మునిగిపోతా మనం మునిగిపోయినట్టు కాదా?
ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు పోరడు పుత్తలు కట్టిండా?
ఓ దిక్కుమాలారా, ఓ ముసలారా, ఇక్కడ మన ఏ రోజు చచ్చిపోయింది ఇక్కడ అందరూ
కట్టిండు, కట్టించుకుంటావా?
ఏంటి
ఎడతా అంటే
ఇయ్యపురాలు సత్యపోయిందా మొత్తమే?
చచ్చిపోయింది. అంటే అంటే మొత్తం అంటే సగం పోతారే.
ఓ వీళ్ళిండ్లు పాడుగాను. నేను కొత్త ఎపురాలనే పెద్దవా? నేను ఆనాడు గిట్ల అడుగు పెట్టిన కడప అవతల ఎవడో ఆర్చి తుమ్మిండు ఎంత ఆడుకోసయ్యా. ఇప్పుడు ఎపురాలు చచ్చిపోయిందా?
చచ్చిపోయిందే.
గిట్ట చచ్చిపోతే నా లింగం కాయే నా బేడీలు నేను ఇంటికాడ నన్న పెట్టుకొచ్చుకుంటూ ఇప్పుడు సుట్ల పడ్డాయా? ఓ ఈ గడ్డం కాలిపోను. ఇగో చేసింది పురుషోత్తం, చేసింది పురుషోత్తం, నా గతికి ఇక్కడికి వచ్చిందా?
సంబంధం మంచిదని, సంబంధం మంచిదని.
ఇక అయ్యప్రాలు అయ్యప్రాలు చచ్చిపోయిందా?
ఇయ్యబ్రాలు చచ్చిపోయింది. ఇక్కడ ఇయ్యప్పుడు ఎడతాను రావే, ఇటు రావే.
ఏంది ఇయ్యంపుడు ఎడతాడా? ఆయన తొక్క ఇయ్యంపుడు చచ్చాయేపు. ఇక అడ్డం వచ్చేటోడు ఉండపో, పొడుగు వచ్చేటోడు ఉండపో.
అసలు మన ఏ ప్రాణం చచ్చిపోయింది కానీ నువ్వు పోతే మా పీడ పోవునే.
ఎవరు?
నువ్వు పోతే.
అవో నీ తాడుగోసే, నేను ఒంటరి మహిళను.
నువ్వు ఒంటరి మహిళ అంటే?
నేను ఒంటరి మహిళ పింఛను ఇస్తలేడు.
బద్మాష్, నేను ఉండగా ఒంటరి మహిళ ఎట్లయితే?
ఇక ముసలోని గడని చెత్తకపోయే బర్ర కొట్టవని వేసిన. ముసలోంది నడతలేదు. ఒక ఇంట్లో పువ్వు పడ్డది, ఒక ఇంట్లో కట్టె పుల్లలో నీళ్ళ దొడికి దొడిపోయిన కాడ నీళ్ళు నీళ్ళ కిందకి అవుతాయా అని ఆ కట్టె ఈ కట్టె దిగింది. రెండు కండ్లు వేయింది, మంచిది అయింది. ఇక గుజ్జోలకు ఇప్పుడు 3000 పింఛను ఇస్తలేడా?
రేపటి నుంచి 4000 వస్తాయి.
అనంతరెడ్డి, అనంతరెడ్డి ఇస్తా అంటే
అనంతరెడ్డి కాదు, రేవంత్ రెడ్డి.
నా కట్ట ఉన్నది రా, పేరు చల్లగా ఉన్న నా పేరు వస్తలేదా? ఆ నిలబెట్టే కంచె.
మరి ఏమైతుంది ఇప్పుడు నీకు? నీ బాధ ఏంటిది చెప్పరా?
ఎవరు నా బాధ ఏంటంటే ఇక ఇది పెళ్లి కాదు. నా అన్నగాని ఎవరు ఈడ సంసారమే కూలిపోతా అంటే గోసిన సిక్క కట్టాను. సంసారమే కూలిపోతావు సాలు చెప్పు సాయకంటే ఆన్నిడిచి పట్టు అంటారా? మంచి కూర్చున్నారు పోయిరావుతులోని. ఇక ఇది నా అన్నగాని బిడ్డ పారిజాత పుష్పాన్ని లగ్గం చేస్తారంటే
నీ అన్నగాని మొదలు చెప్పగాని
చెప్పాలు చెప్పాలి నా అదిన నా అన్నగారు రాడు. నా అన్నగాడే నా అదిరరా. నా అన్నగారి బిడ్డ పారిజాత పుష్పాన్ని లగ్గం చేస్తారా అంటే నా పోరన్ని తీసుకొచ్చి కంపల వడగొట్టి ఓ పెళ్లి పెళ్లి అని మొదలు పెట్టావు నీ మూలధారం తెంప.
ఇప్పుడు
ఎంటికలు ఊసిపోయినా.
బద్మాష్, ఇప్పుడు నువ్వే గిట్టున్నావంటే నీ అన్నగారి బిడ్డ ఎట్లున్నదో?
ఎవరు? ఆ పుష్పమే కట్టున్నదంటే ఈ
ఈ పుష్పమే గిట్టున్నదంటే ఇంకా ఆ పుష్పం ఎట్లున్నదో?
అగో, ఆ పుష్పం.
అందుకే జడేసుకో జడేసుకో.
ఈ ఆవో ఈడ బాలే ఉన్నారు నావో. ఎవరు తల కోసుకున్నా.
అదే చిట్టు తగులుతుందే, జడేసుకోమన్నా.
ఇంటికలు పచ్చి ఇంటికలు ఉన్నారట.
అటు ఇయ్యరా దగ్గర ఏమని ఎడతావు?
గబ్బు రావా? దా ఇక దా.
ఏమని ఎడతావాడా?
ఇక రా, ఇక పోరా పోరా.
రావే, గీ
ఇక దా. ఇగో అయ్య బాబా గిట్టు అయ్యను చూస్తే చక్కదనం, కొడుకు చూస్తే ఆ చక్కదనం.
అమ్మని చూస్తే ఈ చక్కదనం.
ఇక
బంగారం అసలు మా అత్త
ఇయ్యపురాలు మీద వాడే ఎడతాన్నావా?
ఎవరు?
నువ్వు పిల్లలు అనుకున్నావు కదా. ఇయ్యమందుకోలే.
నా అవ్వ చిన్నాడే ఏడవ పోకి, నా అయ్య చిన్నాడే ఏడవ.
బద్మాష్ కూడా మంది మారని కన్నా ఏడుతున్నారు.
ఎవరు? నా గోసిగాడు ఏడుస్తాడు. అయితే దా పోదాం దా. ఎవరు? ఎందుకురా? ఎందుకురా? పెట్టిర్రో పెట్టిర్రా, నీకు పెట్టిర్రా, నీకే మందులు పెట్టి నీకే మాకులు పెట్టి నా ఒక్క పోరంది నేను.
ఆ పొల్ల చెయ్య పట్టులే ఇది ఇప్పుడే పెట్టినారు నాకు.
పెట్టిర్రా? ఆ? అయితే ఈడేం చెప్తావు?
మా అత్త చచ్చిపోయింది, మా మామయ్య ఎడతాండు, పొల్లకు తాళి కట్టినా.
కట్టినావా?
పాపం దానం.
నీకు అవ్వ ఇంకేది లేకపోతే ఏందిరా?
నువ్వు ఇంటే లేకుంటే దిక్కుమాలారా.
లోకం పేద పెడతదే మమ్మీ.
ఇప్పుడు చెప్తురుగా చాలు. మరి అవ్వ గుల్లెడు వేగుళ్ళల్లా కానీ
మరి.
ఈ అప్పుడు మునిగిపోతా మనం మునిగిపోయినట్టు కాదా?
తలకాయ కావాలి.
ఎవరు పుట్టి ఆగద్దా పెండి? ఇంకా లేచిపోమ్మాన పేరు లేచిపోమ్మాను.
బాబు ఇప్పుడు నీ నసేందే, నీ నస, నీ నసేంది.
ఎవరు రారా నాన్నగారి బిడ్డ లగ్గం చేత
ఏ నలమొక్కం దానా ఇటు ఇటు చూపు చేసుకో.
రా రా. చెప్పు.
నలమొక్కం దానా, బంగారం అసలు మా అత్త చచ్చిపోయింది, మా మామ ఎడతాడు, నా భార్య ఎడతాంది. మా అత్తను దానం చేసుకున్న తర్వాత మూడొద్దున్నాడు మూడు పోసి, ఐదొద్దున్నాడు ఐదు ఆటలు పోసి, 11 నాడు 11 ఆటలు పోసి నెలమాసికం ఎండిలో అత్త పోవే.
అగో ఇనురి
నిలమాసికం
కొయ్యి
మంచిగానే అన్నాడు.
పెట్టినాక
కొయ్యి ఊరందరి పిలిపించి డిన్నర్ పెట్టు. కానీ
ఈడు ఉంటే తప్ప నేను వస్తాం.
సారిపోతే
మరి ఇంత కథ చెప్పిస్తానని అంటారు, ఇంత ఖర్చు పెడతానంటారు, నీ దగ్గర పైసలు ఎక్కడిరా?
ఎవరు
ఓ బిత్తిరిదాన మొన్న వడ్ల పైసలు అన్న ఆన అకౌంట్లకి కొట్టించిందే,
దాని నా అకౌంట్.
ఓ నీ మూసలి మూలదారం తెంపు 6 లక్షలు అట్ల పైసలు
ఆడికే కొట్టించిన.
ఆడికే కొట్టినావా?
ఆడికే.
ఇప్పుడు నాది జీరో బాలన్సేనా?
నీ జీరోనే, నా జీరోనే.
ఒక్క కొత్త లేదా?
లేదు లేదు,
ఇప్పుడు మీ ఇట్లా చేతులు కలిసినాయా?
అంతే మరి.
ఇక నీలవాది ఏమనుకున్నది, తాత కొడుక ఉప్పటికైనా అప్పటికైనా ఇక చూసుకో నాకయ్యాడేసాము, ఇక చూసుకో నా రంకులేసాము, ఇప్పటికైనా ఎప్పటికైనా అత్తకు నచ్చిన కోడలన్న కావన్నాట, అవసరానికి నచ్చిన బంగారం వల్ల కావాలన్నట, లంగనా సమితి దొంగనా సమితి ఆడబడ్డనా సమితి ఈడబడ్డనా సమితి లేకిన్నా సమితి, ఒక్కనాడు నా కొడుకుతోటి సంసారం చేయనిత్తనా, ఒక్కసారి పిల్లలు కలనిత్తనా, ఏ ఉప్పున పెడతా పప్పున తీస్తా, దాని చిక్కల కట్టబెట్టి శివాలు దూలిచ్చి ఎన్ని రోజులకున్న దీని ప్రాణము తీసి నా అన్నగారి బిడ్డ పారిజాత పుష్పాన్ని లగ్గం చేయకపోతే నా పేరు నీలవాతిని కాదు. మొల్దారం లేని మొండి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, మట్టెలు పెట్టుకున్న మంకు కులము, చీర కట్టుకున్న సిక్కుల వారి కులం, గుండె లేని దండి కులం రతాత కొడుక. ఎట్టెట్ల కోడలు కొడుకు ఇంటిట్లా ఇంట్లో కత్తరు, నా ఇంట్లో ఎట్లా పెడతారో. ఇక ముందటున్నది ముసుర్ల పండుగ అని ఎర్లేసిన కుక్కోలే వెనక వాడి ఉరుకుతున్నది అని నీలవాతి. ఇక రాని ఎట్టెట్టత్తదో అమ్మ.
పచ్చని పందిట్ల చూడుండ్రి, పచ్చని పందిట్ల ఆ రాజు ఆ సామిరెడ్డి మహారాజు బామా నన్ను ఎట్ల చేసిపోతివే బాము, ఆ బిడ్డనే గతి ఎత్తివి, నన్నే గతి ఎత్తివి, ఆ ఇల్లు సీకటి ఎత్తివా బామా. ఇంటి దీపం ఆరిపోతివా.
ఓ బామా, నేను అక్క చెల్లెలు లేను బామా, నేను అన్నదమ్ములు లేను, పాలళ్ళు పంపొళ్ళు నాకు ఎవరు లేరు బామా. నాకే కట్టం వచ్చినా నాకే బాధ కలిగినా బామా శ్యామలదేవి, నాకు గీ బాధలు ఉన్నాయి, నాకు గీ కష్టం ఉన్నదా అని నేను నీతోనే చెప్పుతే నాదా నేను నీకు లేనా అయ్యా, నేను నీకున్నా నీకేం పర్వాలేదా అని నా ఎన్ను తట్టి నా భుజము తట్టి నాకు ధైర్యము చెప్పినవే బామా. నా బంగారం పోయి బయట పడతావా ఓ బామా శ్యామలా. కన్న తండ్రి ఓ దిక్కు ఏడుతంటే ఆ బిడ్డ చూడు, 10 ఏళ్ళ బిడ్డ పశువింద కసిగాయే, పెళ్ళంటే తెలియదు, బొమ్మకు పెళ్లి చేసినట్టు చేస్తే పచ్చని పందిట్లా శవమాయి పరిపాయే. అప్పుడు ఆ బిడ్డ చూడు, అవ్వా నువ్వెక్కడెళ్ళిపోతివవ్వా అని చెప్పి ఆ తల్లి మీద పడ్డది రా ఓ దేవుడా.
నా తల్లి మీద పడ్డదిరా ఓ దేవుడా,
నా తల్లి రాల కన్న తల్లి శ్యామలవ్వా,
నా తల్లి రావే కన్న తల్లి శ్యామలమ్మ,
నాకు పెళ్ళాన్ని మొదలు పెట్టి నా తల్లిరా
నాకు పెళ్ళాని మొదలు పెట్టి నా తల్లిరా,
నన్ను ఏకాతి ఎత్తివమ్మా నా తల్లిరా.
నన్ను ఏగాది ఎత్తివమ్మ నా తల్లిరా,
ఇక తల్లి లేని బిడ్డలంటే నా తల్లిరా, ఇక తంగళ్ళ పాలు కాదే నా తల్లిరా.
నా తల్లి లేని బిడ్డలంటే నా తల్లిరా, అయ్యో తంగళ్ళ పాలు కాదే నా తల్లిరా,
ఇక అవ్వలేని బిడ్డలంటే నా తల్లిరా, ఇక అంగళ్ళ పాలు కాదే నా తల్లిరా.
అవ్వలేని బిడ్డలంటే నా తల్లిరా, అయ్యో అంగళ్ళ పాలు కాదే నా తల్లిరా.
కన్న బిడ్డలు 96 తప్పులు వేసిన తొడ కింద పెట్టుకొని దాచుకునేది కన్న తల్లి అంటారే అవ్వా. అవ్వా నన్ను అత్తగారింటికి వంగ సాగదోలకపోతివి, అత్తగారింటికి కాంచెల్లి అవ్వగారింటికి రంగ సంబరపడపోతివి. అవ్వా రేపు రేపటి కల్లా ఆ నరుకాలుకు ముల్లిరి కష్టకాలం అత్తే, ఇక నా కష్టకాలం అమ్మా నా తల్లిరా.
అయ్యో నా కష్టకాలమమ్మా నా తల్లిరా,
నేను ఎవరితో చెప్పుకుందే శ్యామలవ్వా
నేను ఎవరితోని చెప్పుకుంటే శ్యామలమ్మ.
అని వలవల వలవల వల తీరుతుంది ఆ బిడ్డ అనురాధ. బంధువులు కూర్చున్నాడు కన్న తండ్రి, బిడ్డ ఎందుకు ఏడుతున్నవే? నేను లేనని ధైర్యము చెప్పుదండే అవ్వా.
రాజు ఎత్తంటే బిడ్డ ఎత్తంటే చూసే ప్రజలు అన్నారు, అయ్యా ఎందుకు ఏడుతున్నావయ్యా? కానున్న కార్యం కాక తీరన్న అయితీరింది, అయితీరిన దానికి ఆవేశం లేదు, మనసన్న తనుకు మనువు నిత్యం లేదు. ఇవాళ ఇంత రేపు మంటే మనసన్నప్పుడు నర్ర మీద పుండు నాలుగొద్దుల భోగాటకం నీళ్ల వీధి బుడుగ మానవుని శరీరము. అయ్యా అందుకొరకే అంటారు, చిత్త స్వాతి వాన ఏకమై కురువంగా చిప్పలో పడెను ఒక చినుకు, ఆ చిప్ప పగిలిపాయే ముత్యమెగిరిపాయే, ఆ చిప్పతో ఒక మాట చెప్పిపోయినదా, తానెవరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లలెవరో జీవా తానెవరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గుటిలోన రెండు గుడ్డు పెట్టే ఆ గుడ్డు పగిలిపాయే పిల్లలెగిరిపాయే, ఆ గుటితో ఒక మాట చెప్పిపోయినయా, తనెవరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లలెవరో జీవా తనెవరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగేటి రట్టాటి ఈగొకటి పెట్టెను ఒక తెట్టే ప్రేమతోని ఆ తేనె తాగి పాయే ఈగలగిరి పాయే, ఆ తెట్టెతోనొక మాట చెప్పిపోయినయా, తనెవరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లలెవరో జీవా తనెవరో తన వారెవ్వరో. రాజా సామిరెడ్డి మనిషి భూమికి వచ్చినప్పుడు మనిషి బ్రతికున్న నాడు ఇల్లు నాదంటాడు, ఇరువాటు నాదంటాడు, ఎడ్డు నాదంటాడు, వ్యవసాయం నాదంటాడు, పిల్లగాళ్ళు నా వాళ్ళు, కొడుకులు బిడ్డలు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు నా వాళ్ళు అని ముత్తడు. గాని ఈ బొంది లోపలికి వెళ్ళి జీవనం పోతే ఆగో ఈ చెత్తను కుక్క ముట్టబోదు నక్క ముట్టబోదంటారయ్యా. ఒకవేళ ఇట్లా మనిషి ప్రాణం గంటకో అరగంటకో పోతునంగా ఒకవేళ ఇల్లు కొత్తిల్లు అయినట్టయితే అయ్యో ఇంత మనిషి ప్రాణం పోతే ఆగు 6 నెలల్లో 3 నెలల్లో ఇల్లు ఇడిసి పెట్టవలసి వత్తది. పట్టుండ్రి పట్టుండ్రా అని బయటికి పట్టి ఆకిట్లు అరిగడ్డి వేసి ఆకిట్లో బలవారేస్తారవ్వా అని 10 మంది కలిసి పట్టు పట్టు అంటే పాడగట్టిండ్రు. పాడగట్టి పాడగట్టి పాడ లోపల వంట పెట్టుకొని అటువంటి రాజు ఆ భార్యకు అగ్గి పట్టి నలుగురెత్తుకొని 10 మంది మొత్తుకుంటా రాజు ముందర అగ్గికుండ పట్టుకొని నడుతుంటే గోవిందానందరయ్యా పేడాలు లేపినారా, గోవింద గోవిందానందరయ్యా పేడాలు లేపినారా, ఆహా కాకాల కట్టబెట్టి తోలుపోతారేమో.
కన్నాల బండ వేడికి తోలుకొని పోతారేమో.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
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 నీ రచన విదిగో కమలాలోల గోపాల బాల, నీ రచన విదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో.
గోవిందా. కమలాలోల గోపాల బాల, నీ రచన విదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
ఆహా చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎరిసిన తప్పబోదు,
చాలా రాసిన రాత కడిగిన తప్పబోదు,
చాలా రాసిన రాత కడిగిన తప్పబోదు,
అది సాటబడ్డ నాటి గీత సాటబడ్డ తప్పబోదు.
కాటవడ్డ నది గీత కాటవడ్డ తప్పబోదు.
మూడు తలల బ్రహ్మ రాతెట్ట రాసినాడు,
మూడు తలల బ్రహ్మ రాతెట్ల రాసినాడో.
నీతి లేని బ్రహ్మదేవుడు గీతెట్ట గీసినాడు.
ఆగా మండివే రామ అయోధ్యపతి రామ,
అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత.
అందరికీ ఊరు రాత నాకేమో అడవి రాత.
వల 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 తేరుకుంటే మూడు తోల కాడి కచ్చిరు దింపుడు గాలం ఏస్తున్నారమ్మా. మూడు తోవల కాడ దింపుడు గాలం వేసి వెనుకోళ్ళు ముందు కచ్చి ముందోళ్ళు వెనక పోయి ఆగో నాలుగు దిక్కుల నాలుగు ఇరికిళ్ళ బియ్యం పోసి, నాలుగు దిక్కుల నాలుగు పైసలు వేసి తలాపు రేవుల్ల తల పిరికడి బియ్యం పోసి మల్ల పేడ లేపుకొని కాటాల గడ్డకాడికి వచ్చి కాటం చుట్టూ నింపి కాటం లోపల పెట్టి ఏ కాటానికి అగ్గి పెడతా ఉన్నారు. కారేటి కాటం రా కారుతా ఉన్నదిరా, అది కూలేటి కాటం రా అవి కూరుతా ఉన్నది రో. కోడి వేల ప్రజలారా సన్నిళ్ళ తానం సన్నిళ్ళ తానం అని గంగవేడికెళ్ళిపోయింది. పరిపేడి తానం రా తానము చేసినరా గంటడు మచ్చిగరా ఆరగించుతున్నారు. ఆ ఎవరుండే లోగిళ్ళకు ఆ వాళ్ళు కూడా రోవతనున్నారు.
చచ్చిపోయిన
పోదాం పాండ్రి పోదాం పాండ్రి అని పూలు పుష్పాలు పట్టుకొని ఇంటికి వచ్చే వరకల్లా చచ్చిపోయిన కాడ ఇట్లనే దీపం ముట్టిస్తున్నదాట. దీపం కాడికి వచ్చిండు కోటి వేల ప్రజలు. ఆ రాజు వచ్చి ఆ దీపం కాడ పూలు పుష్పాలేసి అవ్వా నీ బాకి తీరిందని దండం పెట్టిండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ పోతంటే ఆ బిడ్డను ఆ అల్లుణ్ణి పట్టుకొని ఇంటి లోపల భార్య లేని ఇల్లు బావురు అన్నట్టు కనబడుతున్నది. ఆనాడు ఆ భార్య జ్ఞాపకాలతోని ఆ రాత్రి కట్ల తెల్లారింది. తెల్లవారితే రెండవ రోజు, మళ్ళీ తెల్లవారితే మూడవ రోజు, 3 రోజుల నాడు బిడ్డకు పెడుతున్నారు, 5 రోజుల నాడు పక్షి పెడుతున్నారు, 9 వద్దుల నాడు చిన్న కర్మ, 11 వద్దుల నాడు పెద్ద కర్మ జరిపిస్తున్నారు. అట్లా దినదిన ప్రవర్తనము. ఆమె నెల మాసికం దగ్గరికి రావంగానే ఆమె నెల నాడు నెల మాసికం పెడుతున్నాడు అయ్యా సామిరెడ్డి.
నెలనాడు నెల మాసికం పెట్టిండు భార్య పేరు మీద. నెల మాసికం పెట్టే వరకు నిజవంతరాజు చూసిండు, ఓ మామయ్య నీ బిడ్డను తయారు చేసి నా ఎంబడి పంపి, నా తల్లే అటువంటి ఆనాడు అటువంటి లొల్లి పెట్టుకొని ఇది అత్తే కాదు వాడు మామే కాడు, అది నాకు కోడలిదే కాదా అని నా తల్లి అలిగిపోయింది. ఇక అక్కడికి పోయినాక ఇంకెంత బాధ ఉంటుందో, పోరులో పుట్టిన పోరు పొడుగుతా ఉంటుందో అంటారు. నీ బిడ్డలు తయారు చేసి నా ఎమ్మడి పంపిమన్నాడు నిజవంత రాజు. రాజ్యాన చక్రవర్తి సామిరెడ్డికి గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. అవ్వా ఎంత పని జరిగేనా ఓ దేవో నా దేవా,
ఎంత పని జరిగేనా ఓ దేవో నా దేవా,
ఎంత పని జరిగేనా ఓ బిడ్డో నా బిడ్డ,
ఎంత పని జరిగేనా ఓ బిడ్డో నా బిడ్డ,
అల్లుడన్న మాటలు
అల్లుడన్న మాటలు
అల్లుడన్న మాటలు
అల్లుడన్న మాటలు
నేను ఎక్కడ పోదుర బిడ్డో, నా నెత్తి మీద నీడాలే, నా నెత్తి మీద కొడుకమ్మా, అయ్యో కింద వాడి పాయేనా,
నేను ఎక్కడ పోదునే బిడ్డో, నెత్తి మీద నీడాలే, నెత్తి మీద కొడుకమ్మా,
ఆ కింద వాడి
కింద వాడిపాయేనా,
నువ్వు ఆడపిల్లవే బిడ్డో, ఎన్ని రోజులకున్నానే ఒకరింటి
నువ్వు ఆడపిల్లవే బిడ్డో, ఎన్ని రోజులకున్నానే
నువ్వు ఒకరింటి బిడ్డవే,
బిడ్డావే, కన్న తల్లి చచ్చిపోతే మీ అత్త నిలవాది,
కన్న తల్లి చచ్చిపోతే మీ అత్త నీలవాతి,
అత్త నీలవాతి,
ఎవరి కంటావానే,
ఏ
ఎవరి కండావానే,
అది ఎవరి పిండావాని,
అది
ఎవరి పిండావాని,
నా కడుపుల పేగులు తీసి
ఆ
నా కడుపుల పేగులు తీసి
అయ్యో పెంట మీద ఏ బిడ్డో,
పెద్ద మీద
పెంట మీద ఏవేనా,
పెంట మీద ఏదేనా,
కంట మీద వేసేనా.
ఆడపిల్ల తండ్రి
ఆడపిల్ల తండ్రి.
అందుకే అంటారు బిడ్డో,
అందుకే అంటారు బిడ్డో.
ఎత్తుకున్నవాడమ్మా, ఈగాందురే అమ్మా, పుచ్చుకున్నవాడమ్మో,
ఎత్తుకున్నవాడమ్మా. ఈగాందురే అమ్మా. పుచ్చుకున్నవాడమ్మో.
పులి అందురే అమ్మా, నిన్ను నేను కన్నానే,
పులి అందురే అమ్మా. నిన్ను నేను కన్నానే.
నీ రాత నేను కనలేదు. నా బిడ్డ,
నీ రాత నేను కనలేదు.
ఎక్కడ పోదే బిడ్డో,
ఎక్కడ పోదే బిడ్డో.
నిన్ను కన్న తల్లమ్మా, నీ కన్న తల్లి శ్యామల,
నిన్ను కన్న తల్లమ్మా. నిన్ను కన్న తల్లి శ్యామల.
నవటొల్ల ముందాట,
నవటొల్ల ముందాట.
నన్ను ఏడ్చే కాలమే బిడ్డో, నీ తల్లి లెక్కనే బిడ్డ,
ఏడ్చే కాలమే బిడ్డో. తల్లి లెక్కనే బిడ్డ.
అయ్యా ఉరికటొల్ల ముందాట,
ఉరికటొల్ల ముందాట.
దారి పడ్డ మీదమ్మో, నా బతుకు వాయనే బిడ్డ,
దారి పడ్డ మీదమ్మో. నా బతుకు వాయనే బిడ్డ.
ఓ బిడ్డ, నేనేమి చేస్తునే బిడ్డ, బిడ్డల గంధం కాని బిడ్డల రాత ఏ తల్లిదండ్రి కనబోరే అవ్వా.
మరి ఆ కన్న తండ్రి బిడ్డను ముందర పెట్టుకుని కలకల కలకల కంటతాడ పెడతాడు.